హాయ్ అండి, ఇక్కడ ఒక క్లయింట్కి మనం పూజ రూమ్ చేసి ఇచ్చామండి. మీకు కూడా తెలుసు, ఆల్రెడీ మేక్ ఓవర్ వీడియోస్ అయితే చాలా మీతో షేర్ చేసుకున్నాను. ఇక్కడ అయిపోయి కూడా 15 డేస్ అయిపోయిందండి. తంజేరు పెయింట్ మనం కస్టమైజేషన్ చేయించుకోవాలి కదా, ఎలా కావాలి ఏంటి అనేది డిస్కస్ చేసుకొని కస్టమైజేషన్ అయితే చేసి ఇచ్చామండి. ఈరోజు వచ్చేసాయి అనమాట, అందుకు ఇన్స్టలేషన్ చేస్తున్నాను. అసలు క్లయింట్ అయితే మొత్తం అయిన తర్వాత ఎంత హ్యాపీగా ఫీల్ అయిందంటే కొంచెం ఎమోషనల్గా కూడా అయిందనమాట. అంత బాగా నచ్చేసింది తనకి. అలా అంత హ్యాపీగా ఉంటే మనకు ఉండే సాటిస్ఫాక్షన్ వేరండి. కానీ అనుకున్న దానికంటే చాలా బాగా వచ్చిందండి పూజా రూమ్. మీకు ఎలా అనిపించింది ఏంటి మీరు కూడా మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you very much.